హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పాలకూర కోసాను. పాలకూర పప్పు చేద్దామని పాలకూర కోసానండి. ఎంత తాజాగా ఉందో చూడండి, ఫ్రెష్గా మన ఇంట్లో పెంచుకునేది కదా, ఫ్రెష్గా తాజాగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పప్పులోకైనా వేరే మనం విడిగైనా పాలకూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ శాతం పప్పులో పెడతాను, మామూలుగా విడిగా కూర కూడా చేస్తామండి. ఈరోజు మీకు చూపిద్దామని వీడియో తీశాను. చూడండి ఎంత బాగుందో, తాజాగా ఉందండి. అప్పటికప్పుడు కోసి మనం కూర చేసుకోవచ్చు. బయట కొనుక్కొచ్చి ఇంత తాజాగా ఉండదు. వీటికి ఏమేమి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు కూడా. మనం ఏ మందు లేకుండా ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కదా. దీనికి ఎరువు అందుబాటులో ఉంటే ఎరువు వేసుకోవచ్చు, ఎరువు లేకపోతే వర్మీ కంపోస్ట్ ఒక బస్తా తెచ్చుకుంటే అదే చాలా రోజులు వస్తుందండి. అప్పుడప్పుడు ఒక గుప్పెడు వేస్తే సరిపోతుంది. చూడండి ఎంత తాజాగా ఉందో ఆకు. ఈరోజు పాలకూర పప్పు చేద్దామని కోస్తున్నానండి ఉదయాన్నే, మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో. ఇది మూడోసారి ఏమోనండి కోయటం, నేను ఇంతకుముందు వీడియో తీయలేదు, ఇప్పుడే తీస్తున్నాను. మనం బయట కొంటే ఇంత తాజాగా ఉండదండి. మనం ఇంట్లో ఇలా పెంచుకొని మనం ఇలా కోసుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఓ చిన్న టబ్బున్నే సరిపోతుందండి, పెద్ద పెద్దవి అవసరం లేదు. నేను కూలర్ టబ్ ఉంటే దాంట్లో వేసాను. నేను వారానికి 2-3 సార్లు ఆకుకూర వేసుకుని వాడుకుంటాము, అందుకని నేను కొంచెం పెద్ద డబ్బాలోనే వేసాను. పక్కన సుక్కకూర వేసాను, దీంట్లో ఏమో పాలకూర వేసాను. ఆకులు ఎంత పెద్ద పెద్దగా వచ్చేదండి, ఏ మందులు వేయలేదు. ఫస్ట్ మా నాటేటప్పుడు ఎరువు మట్టి కలిపి ఇత్తనాలు వేసాను. నిన్న అక్కడ మా మొక్కల ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడేమో ఇండోర్ ప్లాంట్ మొక్కలు తీసుకొచ్చాను, అవి కూడా నాటుతున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో, మనం పెయింట్ చుక్కలు కదా వేసినట్టు ఉన్నాయి ఆకులకి. ఇది మళ్ళీ ఒకసారి బాగా బతికిన తర్వాత ఒకసారి వీడియో తీసి చూపిస్తా.